Meenakshi Amman temple
ఉమ్.
పది కిలోమీటర్లు స్ట్రైట్.
ఉమ్.
మీనాక్షి అమ్మన్.
దాన్ని ఎట్ట పోవాలని అడుగు.
అమ్మా అమ్మా టెంపుల్ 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 గుడి.
టెంపుల్ ఎంగ పక్కను?
మీనాక్షి గుడి.
తేరు నిక్యం, తేరుందట. అప్పు లేచిందక్క.
కింద సెట్ పోంది.
యాపిల్ కనపడినాయేమో మార్కెట్లో.
ఆహా.
ఆ?
సో నేను తలాపు సెట్ సెటిల్ ఉన్నాయి అప్పులు.
ఓహో, అబ్బో.
ఫ్రెండ్స్, ఎవరైనా వెహికల్ వచ్చినప్పుడు మాత్రం కార్ పార్కింగ్ అర్జెంటుగా ఫస్ట్ వచ్చిన వెంటనే అదే చూసుకోవాలి. ఎందుకంటే లేట్ చేసామంటే మాత్రం అస్సలు దొరకదు. పోలీసులు బయట ఎక్కడ పెట్టినా వెహికల్ ఫోటో తీసి మనకు చలానా అక్కడే వైపర్ మీద పెట్టిపోతున్నారు. నేను అట్లే ఇబ్బంది పడినాను. అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోకుండా చూసుకోండి. వెహికల్ మీరు పార్క్ చేసేటప్పుడు జాగ్రత్తగా మీరు అక్కడి టెంపుల్ పార్కింగ్ ఉంటుంది, అక్కడ చేయండి. అది కూడా మీరు త్వరగా వెళ్తే కొంచెం పైనే ఉంటుంది. లేదంటే ఏముంటుందంటే గ్రౌండ్ ఫ్లోర్లో కింద ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది. అట్లా అంటే దాదాపు కిందికి మూడు ఫ్లోర్లు ఉన్నాయి భూమిలో. అన్ని ఫ్లోర్లు మనం కింద పెట్టి లగేజ్ మళ్ళీ తీసుకొని రావాలంటే చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి మీరు అర్లీ మార్నింగ్ వీలైనంత త్వరగా వెళ్ళండి. మదురై ఎవరైనా వెళ్ళేటప్పుడు మీనాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళేవారు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా త్వరగా వెళ్ళండి. అలాగే రూమ్స్ కూడా మీరు అక్కడే చూసుకోండి, అక్కడే టెంపుల్ ముందరనే ఉన్నాయి. అక్కడ తక్కువ అంటే చాలా తక్కువ రేట్కి వస్తాయి. అంటే మినిమం వెయ్యి వెయ్యి పదహైదు వందల నుంచి మీకు దొరుకుతాయి. అక్కడే చూడండి. తర్వాత టెంపుల్లో మీకు దర్శనానికి ఫ్రీ దర్శనం కాకుండా వంద రూపాయల దర్శనానికి వెళ్ళండి, కొంచెం త్వరగా అయిపోతుంది. ఎందుకంటే ఫ్రీ దర్శనం అంటే మేము వెళ్ళి మేము చూసాము, ఫ్రీ దర్శనం అంటే దాదాపు అంటే నాలుగు నుంచి ఆరు గంటలు టైం పడుతుందంట. అదే వంద రూపాయల దర్శనం అయితే టూ రెండు నుంచి మూడు గంటల్లో అయిపోతుంది, two to three hours. Okay, వీలైనంత వరకు వంద రూపాయలు అంటే ఎవరికేం పెద్ద అమౌంట్ ఏం రాదు. మీరు వంద రూపాయల దర్శనానికి పోయేదానికి ప్రయత్నం చేయండి, ఓకేనా. నేనైతే కార్ పార్కింగ్ చేయడానికి అక్కడే రౌండ్, ఇది ఇది మూడో రౌండ్. అంటే కారు పార్క్ చేయడానికి ఎక్కడ లేక అక్కడక్కడ అన్నన్నే తిరుగుతూ ఉన్నాం మేము. అలాంటి పరిస్థితి మీకు లేకుండా ఉండాలి అంటే వీలైనంత వరకు ముందే మీరు కారు వచ్చిన వెంటనే ఎక్కడ చూసుకోకుండా వీలైనంత వరకు అక్కడికి వెళ్ళి పార్క్ చేసుకోండి. కొంచెం కార్ ప్లేస్ దొరుకుతుంది, లేదంటే చాలా ఇబ్బంది పడతాం మనం. ఓకే.
ఈ లోపలికుంటే ఒకసారి ప్లేస్ ఉంటుందో లేదో.
చూద్దాం.
అన్ని ఎత్తుకొని.